రేపు పద్దెనిమిదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఇక్కడ అంబేద్కర్ మల్టీ పర్పస్ హాల్లో జగన్ చేతిలో దగాపడ్డ దళితుడా రా కదలిరా అనే మీటింగ్ జరగబోతుందండి. ఈ మీటింగ్స్ రాష్ట్ర వ్యాప్తంగా జరపమని ఉమ్మడి జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మోసంలో ఎక్కువ పడేది ఎవరు? ఎస్సీలే. మాలలు కానీ మాదిలు కానీ మరొకరు కానీ ఎక్కువ ఎస్సీలే పడుతున్నాం చాలా వరకు. కాబట్టి దాన్ని కొంచెం కూలంకషంగా మేనమామలను మోసం చేసింది కూడా మాలల్నే. మా మేనమామలు మా మేనత్తలు ఇచ్చానన్నాడు, కానీ ఆ పాక పెట్టుకుని మనల్ని చంపేస్తాడని మనం అనుకోలేదు ఆ రోజున. ఏమంటే ఈ విషయాలన్నీ కొంచెం క్లియర్గా తెలియజేద్దాం. అది శేషారావు గారు గతంలో కూడా నాకు మాల ఆత్మీయ సమ్మేళనం జరిగినప్పుడు కూడా సార్ ఇంటి దగ్గర లేకపోయినా కూడా ఇక్కడికి వచ్చి ఒక చిన్న కబురు చెప్తే ఆయన చాలా స్పందించారు, చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ రోజున మాకు నిడదవోలు ఇచ్చాం, మీరు నిడదవోలులో చేయండి అని పార్టీ ఆఫీస్ చెప్పినప్పుడు నేను చాలా సంతోషించాను. అబ్బా, మంచి ఇన్ఛార్జ్ ఉన్న చోట, మంచి వ్యక్తులు ఉన్న చోట నాకు అవకాశం కల్పించారు. ఏ నాకు అక్కడ ఆటంకాలు ఉండవు సరికదా, మంచి సపోర్ట్ వస్తుందని చాలా ఆనందపడ్డాను. అందుకే నేను ముందుగా ఏం చేశానంటే ముందు ఆ బెల్ట్ తిరిగేసి బెల్ట్ తిరిగేసి ఇక్కడ కూర్చుని కొంచెం ఎక్కువ సమయం కేటాయించాలా సార్ దగ్గర, మనం వచ్చి అలా చెప్పి అలా వెళ్ళిపోయినాకు ఉండదు, మనం మీటింగ్ పెట్టే ప్లేస్ కాబట్టేనే ఏ చివరిలో సార్ని కలుసుకోవటం, సార్తో అంతకుముందే సార్ దృష్టిలో పెట్టాం. అయితే ఈయన ఏంటంటే యూత్కి యూత్, పెద్దలకి పెద్దోడు, మేధావులకి మేధావి, ఏ అన్ని రకాలు ఉన్నాయి ఆయనలో. నేను గమనించినది, నేను తక్కువ మీకంటే ఎక్కువ తెలియదు కానీ సార్ గురించి నాకు, కానీ ఇలాంటి నాయకుడు ఉండటం నిడదవోలు నియోజకవర్గానికే బలం.
శేషారావు గారి నాయకత్వం. ఇప్పుడు మనం పెట్టే మీటింగ్ కూడా ముఖ్యంగా ఇప్పుడు నిడదవోలులో పెడుతున్నాం. నిడదవోలులో ఉన్న మాలల్లో ఎక్కువ శాతం మందికి మనం శేషారావు గారిని చేర్చాలి. శేషారావు గారు ఇక్కడ ఎమ్మెల్యే అయితేనే అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, అంతే కదా. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి అయితే కదా ఓట్లు. కాబట్టి మనం ముందు మనం పనిచేసుకోవాల్సింది ఇన్ఛార్జ్ గురించే. ఆ ఇన్ఛార్జ్ గారికి అక్కడ మనం గెలిపించుకునే విధానం, మనం చేయాల్సిన ప్రయత్నాలు ఇవన్నీ కూడా చెప్తాను నేను. జిల్లా నుంచి చాలామంది ఇక్కడికి బయలుదేరి వస్తున్నారు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న మాల సోదరులకి, ఇక్కడ మాల సోదరులు ఉంటే మీరు ఒకరికి పది మందిని తీసుకుని రండి, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సార్ మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం, మాకు ఆతిథ్యం అందించిన విధానం నిజంగా మేము మేమైతే మర్చిపోము సార్. మాకు ఎవరైనా ఇంత ఇంత ఆవగించేంత రెస్పెక్ట్ ఇస్తే భుజాల మీద ఎక్కించుకునే జాతి నుంచి వచ్చిన వాడిని నేను. మేము కోరుకునేది రెస్పెక్ట్ తప్ప మేము ఆస్తులు కాదు, అంతస్తులు కాదు, కోట్లు కాదు, సీట్లు కాదు. మాకు కావాల్సింది సమాన గుర్తింపు, ఆ ఆ మర్యాద ఇస్తే చాలు. మేము ఎంత దూరం అన్నా వచ్చే మనుషులం. ఈ రోజున నాకు ఇక్కడ మీ ఆహ్వానించిన విధానం కానీ ఆతిథ్యం ఇచ్చిన విధానం నేను ఎప్పటికీ మర్చిపోలేను నా జీవితంలో అని మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి
మమ్మల్ని అందరినీ అలా చూస్తారు, మమ్మల్ని అందరిని కూడా అలా చూస్తారు.
మంచోడు ఎప్పుడు అందరితో మంచిగా ఉంటాడండి. ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కొంతమంది మంచోళ్ళు అంటారు, కానీ అతను ఆ మంచోడు ఎవరికి, కొడాలి నానికి మంచోడు అవ్వచ్చు, కానీ సొంత తల్లికి మంచోడు కాదు అతను, సొంత చెల్లికి మంచోడు కాదు. ఏ మరి అదే మంచిదనం అండి. ఇప్పుడు ఈయన అన్నారు, నేను అన్నాను, ఆయన మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. ఈయన ఏమన్నారు, మమ్మల్ని మంచిగా చూస్తాడు, ఆయన మంచిగా. మంచోడు అంటే అందరికీ మంచిగా ఉండేవాడు అని, అంతేగాని ఒకడికి మంచిగా ఉండి మిగతా వాళ్ళందరినీ ముంచేవాడు అని కాదు. అలాంటి పరిస్థితులు మనం క్లియర్గా చాలామందికి అర్థమైపోయిందండి. ఇప్పటికే సోషల్ మీడియా వల్ల అందరూ నిజాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి మీ వంతుగా ఓ పది మందిని పంపించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నిడదవోలు ప్రాంత నిడదవోలు నియోజకవర్గ పెద్దలందరినీ చేతులు జోడించి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన
మేము వెళ్ళేదాకా కూడా నిద్రపోరండి మా అందరం.
అలాగే రాజేష్ అన్న లాంటి మిత్రులందరూ కూడా చాలా కష్టపడి ఇవాళ తెలుగుదేశం పార్టీ రావాలి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలి అని గట్టిగా కృషి చేస్తూ ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి గురించో లేకపోతే లోకేష్ బాబు గారి గురించో పవన్ కళ్యాణ్ గారు పదవుల కోసమో కాదు. ఈ రాష్ట్ర భవిత చరిత అన్నది మనం భవిష్యత్తు నిర్ణయించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒక ఉద్యమ స్ఫూర్తితో మనందరం కూడా ఇచ్చేద్దాం. రేపు పద్దెనిమిదో తేదీన మన నిడదవోలులో జరిగేటటువంటి ఏదైతే దగాపడ్డ దళితుల యొక్క కార్యక్రమాన్ని మనమందరం గ్రామాల్లో బాధ్యత తీసుకుని ప్రతి ఒక్కరిని కూడా అవేర్నెస్ ఇచ్చి, మొన్న మనం రాకదలరా ప్రోగ్రాం, చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం మనం రాజమండ్రిలో జరిగినా కూడా దూరమైనా కూడా మనం పదివేల మంది టార్గెట్ ఇస్తే పన్నెండు వేల దాకా మనం వెళ్ళగలిగాం. మాటలు కాదు, అంకెలు చెప్తారు అందరూ, మనం మనుషులే వెళ్ళాం. అదే విధంగా రాబోయే రోజుల్లో ఎల్లుండ తప్పకుండా దీన్ని ఆదివారం పూట మనం అందరం కూడా దాన్ని దిగ్విజయం చేయాలి. మన రాజేష్ గారికి కూడా ఓ మన వాళ్ళు చాలా బాగా వచ్చారు, బాగా చేశారని బయట నుంచి ఎంత క్రౌడ్ వస్తారో మనం కూడా ఉండి తప్పకుండా ఆ భవనం కూడా నాకు ఎంతో గౌరవం. నేను సర్పంచ్గా చేసినప్పుడు కూడా ఏదైతే రాజ్యాంగం ప్రకారం ఎస్ఏఆర్వై కానీ టెన్త్ ఫైనాన్స్ కానీ లెవెన్త్ ఫైనాన్స్ కానీ సిక్స్టీన్ పర్సెంట్ ఖర్చు పెట్టమని అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు కూడా ఎస్సీ ఏరియాలన్నింటికి కూడా ఖర్చు పెట్టి ఎట్టి పరిస్థితిలో ఇంకా ఐదు ఆరు శాతం పది శాతం ఇక్కడే మా ఎస్సీలు అందరూ కూడా ఉన్నారు, అడిగితే తెలిసింది. ఊరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎలా ఉందో మా పేటలోను మా స్లంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అలాగే ఉంటుంది, రోడ్డు అలాగే ఉంటుంది. అలాగా అందరం కలిసి ఒక కుటుంబంగా మనం అందరం పెరిగాం. అలాంటి దానికోసం మనందరి ఎదుగుదల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మీరందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మన మిత్రుడు రాజేష్ అన్న కూడా మరి చాలా కష్టపడి తిరుగుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. భవిష్యత్తు చాలా భవిష్యత్తు ఉన్నటువంటి లీడర్స్. ఎంచేతంటే నేను ఒక ఎర్రన్నాయుడు గారిని చూశాను, ఒక బాలయోగి గారిని చూశాను, ఒక ప్రతిభా భారతి గారిని చూశాను. ఇలా చాలామందిని చాలా వర్గాల నుంచి వాళ్ళ నాయకులను చూసాం. తప్పకుండా అంతటి వాడుగా మన రాజేష్ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.